మీ తాత వాళ్ళు వచ్చినారు అంటున్నారు కదా, మీ తాత వాళ్ళు ఏం చేయడానికి వచ్చినారు, ఎందుకు వచ్చినారు? అంత జర్నీ చేసి వైజాగ్ నుంచి ఇంత తెలంగాణకు రానికి కారణం ఏంది?
వైజాగ్ నుండి తెలంగాణ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ మెయిన్ ఎక్కడైనా చేపలు వాటర్ ఉంటే దాంట్లో చేపలు పట్టడం మాకు వృత్తి అనమాట.
ఓకే.
సో ఇక్కడ దీంట్లో చేపలు పట్టడం మాకు చాలా ఈజీ కాబట్టి ప్రాణానికి ఎటువంటి రిస్క్ లేదు కాబట్టి చేపలు పట్టడం మంచిది అనేసి మేము ఇక్కడ రావడం జరిగింది.
ఓకే.
ఒకరు వచ్చారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు బాగుంది అలా వచ్చాం. ఒకప్పుడు మా దగ్గర ఇల్లు కూడా ఉండేది కాదు, పాక గుడిసెలు, చిన్న చిన్న ఇలాగా డేరాలు వేసుకుని ఉండేవారు.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ ఊరికి వచ్చామో ఈ ఊరికి వచ్చి అందరూ బాగుపడ్డాం. చాలా మంది హైదరాబాద్ బిజినెస్ పెట్టుకున్నారు, ఇంకా చేపలు పట్టుకున్నారు. చేపల ద్వారా చేపలు ఎక్స్పోర్ట్ చేయడం, ఇంకా చేపలు ఫ్రై చేయడం.
ఓకే.
ఇంకా అంతకన్నా అద్భుతం ఏంటంటే ఈ ఊరికి హైదరాబాద్ నుంచి చాలా చాలా జనాభా రావడం, మళ్ళీ వాళ్ళు బోటింగ్ తీసుకెళ్ళడం, వాళ్ళకి నచ్చిన వంటలు వండడం, ఈ విధంగా చేయడం వల్ల ఇంకా ఫేమస్ అయిపోయింది. మాకు కూడా ఉపాధి దొరికింది అనమాట. సో ఏదో భగవంతుడి దయ వల్ల
ఇప్పుడు మీరు చేపలు ఇక్కడనే ఎందుకు, వైజాగ్లో కూడా పట్టుకోవచ్చు కదా, మీకు ఇక్కడ పర్మిషన్స్ అవన్నీ ఎట్లా ఇస్తారు?
ఇక్కడ మాకు లైసెన్స్ అని ఉంటుంది అన్నమాట, డ్రైవింగ్ లైసెన్స్ లాగా లైసెన్స్ అని ఉంటుంది.
ఇది మీ కుల వృత్తియా? కులం ఓకే.
మా మా కుల వృత్తి.
ఓకే.
సో డ్రైవింగ్ లైసెన్స్ అని ఉంటుంది దానికి. అలాగా మనకి దాని సంవత్సరానికి దాన్ని కట్టాలి అంతే, ఎక్కువ లేదు. మీరు కూడా పట్టుకోవచ్చు, ఎక్కువ పట్టుకోలేరు.
ఓకే. అవునా? ఓకే. ఓకే.
ఎవరైనా పట్టుకోవచ్చు కానీ మహా అయితే మీరు ఒక గంట సేపు ఎక్కుతారు, మహా అయితే ఒక రెండు మూడు చేపలు పడతాయి, మా అంత వల వేయలేరు.
ఓకే.
సో ఎన్నో కొన్ని చేపలు మేము పట్టాలంటే దాని సత్తా పెట్టుబడి పెట్టుకోవాలన్నమాట.
ఆ, ఓకే.
ఒక ఇరవై వేలు యాభై వేలు రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే తర్వాత దాని తగ్గ రోజు నెల రోజుల తర్వాత రెండు నెలలకి తర్వాత దాని బాకీ పోయి మనకి యాభై వేలు మిగులుతాయి.
ఆదాయం వస్తుంది. ఓకే.
అది కూడా మన తెలివితేటలు వాడి చేపలు చంపాలి.
ఓకే. సో మీకు ఇప్పుడైతే లాభంగానే ఉంది ఏమున్నా?
ప్రస్తుతానికైతే మేము మా షాపు మాకైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాం. ఇలాగే బోటింగ్ తిరగడం వల్ల కూడా మా ఊర్లో చాలా మంది కూడా ఏదో ఉపాధి దొరుకుతుంది.
ఈ షాపు పెట్టి ఎన్ని రోజులు అయింది మీరు? ఇది
మా షాప్ పెట్టి సంవత్సరాలు అవుతుంది,
సంవత్సరమా? ఒక సంవత్సరం అయింది.
సంవత్సరం అవుతుంది.
సో మీరు ఇక్కడ కుకింగ్ అన్నీ చేస్తారు, కుకింగ్ కాకుండా ఇంకా చేపలు బట్టి ఇక్కడే అమ్మేయడము.
పొద్దు రాత్రి తెల్లవారుజామున వెళ్ళి ఒక చేపలు పట్టేసి వల వేస్తాం, ఒక గంట సేపు ఉంటాం. ఆ గంట సేపు పడిపోతాయి.
ఓకే.
మళ్ళీ అవి పట్టుకొచ్చేసి ఇక్కడ అమ్మేస్తే ప్రాణంతో ఉన్న చేపలు కాబట్టి తీసుకుంటారు, ఎవరైనా ఇష్టపడతారు అన్నమాట.
ఓకే.
ఐస్ అయితే కాబట్టి వెంటనే తీసుకుంటారు. చేప ప్రస్తుతానికి అయితే ఈ సీజన్లో పెద్దవి పడట్లేదు.
ఓకే.
సో ఎందుకంటే ఇక్కడ అలివి అనేది సిస్టమ్ ఉన్నది, వాటి వల్ల చిన్న చేపలన్నీ చనిపోతాయి అన్నమాట.
అయ్యో,
సో దానివల్ల బాధాకరం విషయం. ఎందుకంటే చిన్న చేపలు అలివి అంటే పెద్ద చేపలు చిన్న గోల్డ్ కలర్ చేపలు చంపడానికి వాడే విషయం అన్నమాట అది.
ఏ అలివి అలివి అంటే ఏంది? అరే ఆ,
అంటే పెద్ద చేపలు చంపరు అన్నమాట. అవి చిన్నగా ఉన్నప్పుడు ఒడ్డుకు వస్తాయి.
ఆ,
వాటిని చంపడం వల్ల అప్పుడు మాకు చాలా వరకు చేపలు అంతరించిపోతాయి.
ఓకే.
చాలా బాధాకరం విషయం అది. ఎందుకంటే ఒకప్పుడు వల వేస్తే బొచ్చులు అవి చాలా చేపలు పడేవి, కానీ ఇప్పుడు చేపలు అసలు పడే పడట్లేదు.
ఆ, ఆ, ఓకే.
ఎంత కొత్తలు వేసినా కానీ పడట్లేదు. చాలా బాధ అనిపిస్తుంది.
అర్థమవుతుంది.
చేసిండు. ఓకే.
ఎందుకంటే మా బతుకు తెరువు మేమే చేస్తాం, మేమే పాడు చేసుకుంటాం. ఎందుకంటే ఆ ఆ వాళ్ళు కూడా వేసేది మేమే, ఆ వాళ్ళు వేసేది మేమే, ఈ వాళ్ళు వేసేది మేమే.
ఓకే. ఆ.
బతకడానికి రెండు చేసేది మేమే.
అయ్యో! ఆ,
అది మా వ్యా- మా వృత్తిని మేమే పాడు చేసుకుంటాం. మా తప్పు మాదే అది.
అయ్యో, కంఫర్టబుల్ మీదే కదా.
తప్పు కూడా మాదే, అంతే ఇది మాదే.
అవును.
ఇందులో ఎవరిది అభ్యంతరం లేదు.
సో మీరు ఇది కాకుండా ఏమైనా చేస్తారా? చదువుకోవడం, జాబ్ అట్లా ఇప్పుడు మీకు చేసిందా?
నేను ప్రస్తుతానికి అయితే ఇంటర్ చేశాను సార్. ఇంటర్ చేశాను. తర్వాత ఇంకా ఆ, అది పక్కన పడేసి దాని మీద సరిగా మా కాలేజీలో వచ్చి జాబులు ఇవ్వట్లేదు అనమాట.
ఓకే. ఆ.
సో జాబులు ఇవ్వకపోతే ఏం చేస్తాం? ఏదో చేపలు పట్టుకోవడం, ఏదో పని.
స్వయం ఉపాధి ఇంకా మీరు మీరు సో మీరు ఒక్కరే వెళ్తారా బోట్లో?
బోటు నేను ఒక్కనే వెళ్తాను. పెద్ద బోటు వేసుకెళ్ళి ఆ పక్కన పెట్టేసి అక్కడి నుంచి అలాగే వెళ్ళడం.
అవును.
కట్ చేయరా?